హాయ్ గైస్, ఈ రోజు నుంచి ipl 2024 season మొదలవుతుంది. మొదటి మ్యాచ్ సిఎస్కే మరియు ఆర్సీబీ జట్ల మధ్య chepauk స్టేడియంలో ఈరోజు సాయంత్రం 8 గంటల నుంచి జరగనుంది. సడన్గా ఐపీఎల్ స్టార్ట్ అవడానికి ఒక్కరోజు ముందు సిఎస్కే తమ కెప్టెన్ని మార్చారు. ఈ విషయంతో పాటు మొదటి మ్యాచ్కి సంబంధించిన ప్రాబబుల్ లెవెన్స్ ఎలా ఉంటాయో కూడా మాట్లాడుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా let's start today's video. Welcome to ManaCricNews. మొదటి మ్యాచ్కి ఒక్కరోజు ముందు సిఎస్కే కెప్టెన్సీ నుంచి ధోని తప్పుకుని రుతురాజ్ని కెప్టెన్ చేస్తున్నట్లు సడన్ న్యూస్ వచ్చింది. అనౌన్స్మెంట్ కూడా చాలా గమ్మత్తుగా వచ్చింది. ఐపీఎల్కి ముందు అన్ని టీం కెప్టెన్స్తో ఒక ఫోటోషూట్ చేస్తారు. ఆ ఫోటోషూట్లోని ఫొటోస్ ఐపీఎల్ హ్యాండిల్ ద్వారా రిలీజ్ చేస్తుంటారు. ఆ ఐపీఎల్ ట్రోఫీతో 9 కెప్టెన్లు మరియు పంజాబ్ వైస్ కెప్టెన్ అని ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. ఫోటోలో రుతురాజ్ ఉండటంతో అందరూ షాక్ అయ్యారు. ఆ వెంటనే ఐపీఎల్ అఫీషియల్స్ రుతురాజే చెన్నై కెప్టెన్ అని అనౌన్స్మెంట్ చేశారు. ఆ తర్వాత కాసేపటికి చెన్నై సూపర్ కింగ్స్ అనౌన్స్మెంట్ చేసింది. భలే గమ్మత్తుగా జరిగింది కదా. ధోని కెప్టెన్సీ నుంచి తప్పుకోవడంతో మోస్ట్లీ ఇదే తన చివరి సీజన్ అయ్యుండొచ్చు. ఎలాగో నెక్స్ట్ ఇయర్ మెగా ఆక్షన్ ఉంటుంది కనుక 2025 నుంచి మేబీ ధోని మెంటర్ అవతారం ఎత్తుతాడేమో. ఇది ధోని ఫ్యాన్స్కి కొంచెం బ్యాడ్ న్యూసే, కానీ ఎప్పుడోకప్పుడు ఇది జరగాల్సిందే కదా. మొత్తానికి ధోని ఈ సీజన్లో రుతురాజ్ని కెప్టెన్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకోనున్నాడు. ఎంత రుతురాజ్ కెప్టెన్ అయినా కానీ ఎలాగో ధోని ఫీల్డ్ ప్లేస్మెంట్ విషయంలో హెల్ప్ చేస్తూనే ఉంటాడు కదా. ఆ విషయం మనం kohli కెప్టెన్సీలో చూసాం కూడా. సో ఇది రుతురాజ్కి చాలా మంచి అవకాశం. అయినా రుతురాజ్కి కెప్టెన్సీ కొత్త ఏం కాదు, తన స్టేట్ టీంకి కెప్టెన్సీ చేస్తూ ఉంటాడు. అంతెందుకు, లాస్ట్ ఇయర్ ఏషియన్ గేమ్స్కి పంపిన మన ఇండియన్ స్క్వాడ్కి రుతురాజే కెప్టెన్. అతని కెప్టెన్సీలో ఇండియా తన మొదటి గోల్డ్ మెడల్ కూడా సాధించింది. సో ఈ ఇయర్ రుతురాజ్ సిఎస్కేని బాగా లీడ్ చేస్తాడని ఆశిద్దాం. ఇక ఈరోజు మ్యాచ్ విషయానికి వస్తే చెన్నైలోని chepauk స్టేడియంలో మ్యాచ్ జరగనుంది. chepauk స్టేడియం చెన్నైకి బాగా అచ్చొచ్చిన స్టేడియం. chepauk స్టేడియంలో జరిగిన మ్యాచ్ల్లో 71% మ్యాచ్లు ఈ సిఎస్కే గెలిచింది. ఇక ఆర్సీబీతో అయితే అక్కడ జరిగిన 8 మ్యాచ్ల్లో 7 మ్యాచ్లు సిఎస్కే గెలిచింది. ఆర్సీబీ కేవలం ఒక్క మ్యాచే గెలిచింది. అయినా కానీ Csk vs rcb అనేది ఒక మెగా క్లాష్. కర్ణాటకకి తమిళనాడుకి జరిగే నీళ్ళ సమస్యలు అందరికీ తెలిసిందే కదా. సో అక్కడ ఫ్యాన్స్ దీన్ని చాలా పర్సనల్గా తీసుకుంటారు. అసలు అక్కడ ఈ మ్యాచ్కి టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయినాయి. బ్లాక్లో ఒక్కొక్క టికెట్ 15 నుంచి 20 వేలు పలుకుతున్నదని సమాచారం. సో ఈ మ్యాచ్కి అంత క్రేజ్ ఉంది. అందులో ధోని వర్సెస్ kohli కూడా, వాళ్ళిద్దరూ బయట చాలా సాన్నిహిత్యం ఉన్నవారు. ధోని వర్సెస్ kohli అంటే అదొక మజా కదా. ఇక హెడ్ టు హెడ్ విషయానికి వస్తే మొత్తానికి ఐపీఎల్లో 31 సార్లు ఈ రెండు జట్లు తలపడ్డాయి. అందులో 20 సార్లు చెన్నై గెలిస్తే 10 సార్లు ఆర్సీబీ గెలిచింది. ఒక మ్యాచ్ రద్దయింది. కాకపోతే ఈ సంవత్సరం ఈ రెండు టీములు సమవుజ్జీలుగా కనిపిస్తున్నాయి. పేపర్ మీద స్క్వాడ్లు చూస్తే అలాగే ఉన్నాయి.
కానీ ఏదైనా చెన్నై అనేది slow surface and RCB slow surface మీద ఆడటానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. కనుక అడ్వాంటేజ్ సిఎస్కేకే. అందులోనూ సిఎస్కేకి ట్రాక్ రికార్డ్ కూడా అద్భుతంగా ఉంది. ఇక స్క్వాడ్స్ విషయానికి వస్తే రెండు స్క్వాడ్లు ఇలా ఉన్నాయి. ముందుగా చెన్నై సూపర్ కింగ్స్ స్క్వాడ్కి వెళ్తే ఈ స్క్వాడ్లో నుంచి మెయిన్ 11కి రుతురాజ్ గైక్వాడ్ మరియు రచిన్ రవీంద్ర ఆడనున్నారు. తర్వాత నెంబర్ 3లో అజింక్య రహానే, నెంబర్ 4లో డారిల్ మిచెల్, ఆ తర్వాత శివం దూబే, రవీంద్ర జడేజా, msdhoni ఆడనున్నారు. షమీర్ రిజ్వీ ఇంపాక్ట్ సబ్గా ఆడతాడు. ఇక బౌలర్ల విషయానికి వస్తే శార్దూల్ ఠాకూర్, దీపక్ చహర్ మరియు మహేష్ తీక్షణ ఆడతారు. ఇక చివరి బౌలర్గా తుషార్ దేశపాండే కానీ ముస్తఫిజుర్ రహమాన్ కానీ ఆడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇది ఆర్సీబీ స్క్వాడ్. ఇందులో నుంచి టాప్ 10గా Faf du Plessis, Virat Kohli, Rajat Patidar, Maxwell, Cameron Green, Dinesh Karthik, Alzarri Joseph, Mayank Dagar, Akash Deep మరియు సిరాజులు ఉంటారు. ఇక నెంబర్ 11 మరియు ఇంపాక్ట్ సబ్ కింద అనుజ్ రావత్, లోమ్రోర్ లేదా కరణ్ శర్మ ఈ ముగ్గురులో ఉండొచ్చు. ఇక మ్యాచ్ మంచి రసవత్తరంగా సాగాలని కోరుకుందాం. మ్యాచ్ అనాలిసిస్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.